Thaman గారు, మీరు వెరీ బిజీ.
సార్.
ఒక పక్క ఓజీ అంటారు, ఒక పక్క అఖండ అంటారు, వరుసనే వస్తూనే ఉన్నాయి, బ్లాక్ బస్టర్స్ ఇస్తున్నారు. But at the same time ఇప్పుడు అల్లు అరవింద్ గారు చెప్పినట్టు ఒక ప్రోగ్రామ్ మీకు అప్పగిస్తే మీ భుజాల మీద వేసుకుని గల్లీ టు గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లారు. సో ఇది మీకు ఎందుకు అంతగా, అంటే ఒక డబ్బు కోసం అయితే ఇంత చేయాల్సిన అవసరం లేదు, మీకు ఎందుకు అంతగా కనెక్ట్ అయింది programme ఇది?
Trust sir, it's a trust. Aravind garu and Trivikram garu, so it came from them. So అది చాలా పెద్ద ట్రస్ట్. లైఫ్లో మనం ఏం నిలబెట్టపోయినా సరే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. I think they trusted me, so I'm putting my efforts, అంతే సార్, వెరీ సింపుల్.
అయితే కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ చాలా బాగా వాయిస్తున్నారు సార్ మీరు జపాన్ నుంచి అక్కడి నుంచి.
<laughs> అవును సార్, because కొన్ని సినిమాలే మనకి ఇలా ఒక వేరే కంట్రీ ఫీల్స్ కొంచెం ఇస్తాయి. ఒక ఆఫ్రికన్ ఫిల్ము కానీ, ఒక ఆఫ్రికాలో ఉండే ఒక కథ కానీ, ఒక జాపనీస్ చైనీస్ కథ కానీ, ఒక యుఎస్లో ఉండే ఒక కథ కానీ. సో వెరీ రేర్గా ఈ ఫినామినల్ జరుగుతుంది. బట్ జాపనీస్కి ఉండే మ్యూజికల్ కల్చర్ చాలా రిఫ్రెషింగ్. సో ఆ కల్చర్ని ఎలా మనం ఇండియన్ రాగాస్కి ఎలా అడాప్ట్ చేసుకుని చేద్దాం అనేది OG will be very experimental sir musically. Yeah.
Sameera గారు, Sameera గారు, సమీరా గారు.
Thaman చూడటానికి గ్లామర్గా ఉన్నావు. అంటే ఈ షోస్ అన్నీ మీకు వర్క్షాప్ లాగా ఉపయోగపడుతున్నాయా, లేకపోతే ఎనర్జీ బాగా ఇస్తున్నాయా?
సార్, నాకు నిజంగా నేను లైఫ్లో ఇంతవరకు ఒక ఫోటోషూట్ చేసిందే లేదు.